భాగం తెలియనటువంటి క్రైస్తవులు బహుశా ఉండరేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ శాతం మరి ఈ యొక్క వాక్య భాగాన్ని ఎక్కువగా చాలా మంది ధ్యానిస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు. సో ఇందులో మనం కానీ ఇందులో ఉన్నటువంటి సత్యాన్ని చాలా మంది అర్థం చేసుకోరండి. ఇందులో ఉన్న సత్యము, ఇందులో ఉన్నటువంటి ఆ గొప్ప సత్యాలు ఏదైతే ఉన్నాయో అవి చాలా మంది వాటిని తమ జీవితాలకి అన్వయించుకోరు. సో దానివల్ల ఏం జరుగుతుందంటే వారు ఇంకా కూడా అభద్రతా భావంలో, భయములో, దిగులులో మరి జీవిస్తూ ఉంటారు. మరి నాకు తెలిసినటువంటి ఒక సేవకులు ఉన్నారు. వారు మా బంధువులు వాళ్ళ చర్చికి వెళ్తారు. సో వాళ్ళ సమస్య, వాళ్ళ జీవితంలో ఏదో ఒక చిన్న సమస్య వచ్చింది, అనారోగ్యం వచ్చింది. వస్తే మరి ఆ పాస్టమ్మ గారు ప్రార్థన చేసి ఏం చెప్తారంటే, సో మీకు ఎవరో చేతబడి చేశారు, సో అందువల్ల మీకు ఈ విధంగా జరిగింది అని చెప్పి చెప్తారు. సో వాళ్ళు ఏమవుతారు చెప్పండి? భయం. వెంటనే ఏమవుతుంది, వాళ్ళకి భయం కలుగుతుంది. కేవలం వాళ్ళు ఒక్కళ్ళే కాదు, వాళ్ళ చర్చిలో వచ్చేటువంటి అందరికీ కూడా ఎక్కువగా ఏదైనా ఒక సమస్య అని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్తే ఆవిడ చెప్పేటువంటి ఏంటంటే విషయం ఏంటంటే, మీకు ఈ విధంగా దురాత్మ మిమ్మల్ని ఈ విధంగా ఆవరించి ఈ విధంగా ఇబ్బంది కలిగిస్తుంది. మరి పరిష్కారం ఏమైనా ఉందంటే పరిష్కారం ఆవిడ చెప్పదు. 7 వారాలు, 3 వారాలు, 4 వారాలు రమ్మని చెప్పి తర్వాత ఏమైనా అవుతుందా పరిష్కారం? చెప్పలేం. సో మరి అదే విషయాన్ని మరి నా దగ్గరికి వాళ్ళకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి నాకు చెప్పారనమాట, ఈ విధంగా అంటే. అప్పుడు నేను చెప్పాను ఆవిడతో, ఏమని చెప్పానంటే, ఆ పాస్టర్ గారితో కాదు, ఆ విషయాన్ని నాకు చెప్పినటువంటి వ్యక్తికి చెప్పాను. ఏమనంటే, అయితే ఆవిడకు ఒక విషయం చెప్పండి. ఏంటి ఆ విషయం అంటే, ఆవిడ బైబిల్ వదిలేసి ఎవరైతే ఆ చేతబడులు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క విద్యలు నేర్చుకొని వాళ్ళని ఆరాధించమని చెప్పండి. ఎందుకంటే మరి మన బైబిల్ దేవుడి కంటే కూడా వాళ్ళకి ఎక్కువ శక్తి సామర్థ్యాలు ఉన్నట్టుగా ఆవిడ చెప్తుంది కాబట్టి మరి ఎవరికైతే ఎక్కువ శక్తి సామర్థ్యాలు ఉంటే వాళ్ళ దగ్గరికి మనం వెళ్తే మంచిది కదా, అవునా కదా చెప్పండి? ఎవరైతే ఎక్కువ శక్తి సామర్థ్యాలు ఉన్నాయో, ఎవరైతే మరి బలమైనటువంటి వ్యక్తిగా దేవుడిగా ఉన్నారో ఆ దేవుణ్ణి ఆరాధించడం అనేది మరి ఆ వ్యక్తికి ఉత్తమం కదా. కాబట్టి మరి ఆవిడ బైబిల్ వదిలేసి మరి అవి నేర్చుకుంటే ఇది ఇక ఈ బాధ ఉన్నది. ఇక అందులో ఆ బాధలో నువ్వు వచ్చే వాళ్ళకి నువ్వు పరిష్కారం చూపించవచ్చు అని చెప్పాను. మరి నాకైతే మరి మా రక్షకుడు ఎవరంటే ప్రభు అయిన యెహోవా. హల్లెలూయా. మరి అందుకనే ఆయన అంటాడు యెహోషువ, మీరు ఎవరినైనా ఆరాధించండి, మీరు ఎవరి దగ్గరికైనా వెళ్ళండి, మీరు ఎవరిని కొలవాలంటే వాళ్ళని కొలుచుకోండి, కానీ నేనును నా ఇంటి వారిను యెహోవాను సేవిస్తాం అన్నాడు. సో మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, చాలామంది రకరకాలుగా మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకంలో ఈ సర్వ సృష్టిలో ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు. ఆయన మనం ఆరాధించే దేవుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన బలవంతుడు, బలవంతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి. ఏమంటే ఎన్ని లక్షణాలు ఉన్నాయి మన దేవునిలో. కాబట్టి ఎవరో వచ్చి నీకు ఏదో చేసేసి నీకు ఏదో అయిపోతే, వాళ్ళు ఏదో చేస్తే నీకు ఏదో జరిగిపోతే ఇక నీకు దేవుణ్ణి నమ్ముకోవడం ఎందుకు దండగా? అవునా కాదు చెప్పండి? నీ దేవుడు నిన్ను ఆ శక్తుల నుంచి నేను ప్రొటెక్ట్ చేయలేకపోతే నువ్వు మారు మనసు పొంది ఆయన సన్నిధిలోకి వచ్చి బాప్తిసం చేసుకొని ఆయన్ని వెంబడించడం ఎందుకు? మనం గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో అనారోగ్యాలు, చిన్న చిన్న సమస్యలు దేవుడు అనుమతిస్తే కొన్ని సందర్భాల్లో మన జీవితం అనుమతించినవి మాత్రం వస్తాయి. ఏది జరగాలన్నా, ఒక చిన్న రాయి మన కాలికి తగలాలన్నా ఏమవ్వాలి చెప్పండి? దేవుని అనుమతి ఉంటే తప్ప అది మనకు రాదు. అంటే దేవుడు అనుమతించాడు కాబట్టి ఆ రాయిని తగిలింది తప్ప, లేకపోతే రాయి తగులుతుందా? ఏమన్నాడు దేవుని వాక్యం 91వ కీర్తనలో ఏమన్నాడు? నీ పాదములకు రాయి తగలకుండా ఉన్నాడా అన్నాడా? 91వ కీర్తన ఏమన్నాడు? నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. 12వ వచనం, 91:12.
అంటే దేవుని దూతలు మనకి ఆ విధమైనటువంటి ప్రొటెక్షన్ ఇస్తారని దేవుని వాక్యంలో ఉంది. దేవుని వాక్యం అబద్ధమా? దేవుని వాక్యం అసత్యమా? దేవుడు ఏదో సరదాగా రాయించాడా? ఇవి ఏమైనా పిట్టకథలా? లేదా మనల్ని భ్రమపరచడానికి ఏదన్నా రాయబడిన సాధారణమైనటువంటి చిన్న పుస్తకమా? దేవుని లేఖనాలు, దేవుని వాక్కు. కాబట్టి మరి ఇన్నిసార్లు మనం చదువుతాం, కానీ ఎవరో ఒక వ్యక్తి అలా నిమ్మకాయ వేసాడంట, తొక్కే అంటే భయం, లేదా ముగ్గు వేసాడంట, తాటే అంటే భయం. ఈరోజు పలానా అమావాస్య అమ్మ బయలుదేరితే భయం, వాస్తు బాగాలేదు భయం. అంటే నువ్వు దేన్ని నమ్ముతున్నావు, దేన్ని ఆరాధిస్తున్నావు? అంటే నువ్వు ఒకవేళ క్రిస్టియన్ అయితే క్రీస్తుని ఆరాధించు, క్రీస్తు మాటను నమ్ము, ప్రార్థన నమ్ము. ఒకవేళ హిందూ అయితే హిందూ విధానాలు నువ్వు చేయి. కానీ నువ్వు క్రిస్టియన్ అయి ఉండి, క్రీస్తు బిడ్డవై ఉండి నువ్వేం చేస్తావంటే అన్ని ఆచారాలకి భయపడుతూ వాటిని ఆచరిస్తావు. అందుకని నీకు భయం. ఈ రోజున చాలామంది సేవకులు సైతం వాటిని ప్రోత్సహించడం, అనేక రకాలైనటువంటి భయాలను కలిగించడం, విశ్వాసాన్ని గందరగోళానికి గురి చేయడం చేస్తున్నారు. చాలా బాధ కలిగించే విషయం. దేవుని వాక్యంలో ఉంది. ఆయన అన్నాడు, 91వ కీర్తన మొదటి వచనం చూడండి, మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. హల్లెలూయా. నువ్వు మహోన్నతుని చాటును నివసించే వ్యక్తివైతే ఆ మహోన్నతుడు ఎవరు? ఎవరు ఆ మహోన్నతుడు? మహోన్నతుడు అంటే అర్థం ఏంటి? మహా ఉన్నతుడు, అన్నిటికన్నా పైనున్నవాడు, అందరికన్నా పైనున్నవాడు, అందరికన్నా బలవంతుడు. దేవుళ్ళు అనబడేటువంటి అందరికంటే కూడా బలవంతుడు, శక్తి కలిగిన వాడు, మహా ఉన్నతుడు. ఆ ఉన్నతుడి యొక్క చాటున నువ్వు నివసిస్తే నువ్వేం చేస్తావంటే ఆయన చాటున సర్వశక్తుని నీడన నువ్వు విశ్రమిస్తావు. హల్లెలూయా. ఆయన ఎలాంటి వాడు అని చెప్తున్నాడు అక్కడ? మహా ఉన్నతుడు, అలాగే సర్వశక్తుడు. మన దేవుని గురించి రాయబడిన మాట సర్వశక్తుడు. నువ్వు సర్వశక్తుడైనటువంటి దేవుణ్ణి నువ్వు కలిగి ఉండి ఎవరో నీకు ఏదో మంత్రం వేశారు, తంత్రం వేశారు, లేకపోతే నిమ్మకాయ తొక్కావు, పిల్లి ఎదురొచ్చింది, ఇది మంచి రోజు, ఇది చెడ్డ రోజు అని నువ్వు దిగులు చెందుతావు, భయపడతా ఉన్నావంటే నువ్వు ఎక్కడ లేవు చెప్పండి? నువ్వు ఎక్కడ లేవు అంటే నువ్వు మహోన్నతుని చాటున లేవు. నువ్వు మహోన్నతుడు, నువ్వు ఆరాధించే దేవుడు మహోన్నతుడు అని నువ్వు నమ్మట్లా. నువ్వు ఆరాధించే దేవుడు సర్వశక్తి కలిగిన వాడని నువ్వు నమ్మట్లేదు. మన దేవుడు సర్వశక్తి కలిగిన వాడని నువ్వు నమ్మితే దేనికి కూడా నువ్వు భయపడవలసిన అవసరము లేదు. దేనికి కూడా దిగులు చెందవలసిన అవసరము లేదు. నా వ్యక్తిగతంగా నేనైతే మరి నాకు పర్సనల్గా ప్రార్థన చేసుకునే అలవాటు ఉంటుంది. సాయంత్రం నేను ఏదో ఒక పొలంలో కానీ ఏదైనా ప్లేస్కి ఏకాంతంగా ప్రార్థన చేసుకునే అలవాటు నాకు ఉంది. ఎక్కువ శాతం నేను మన ఊర్లో అటు కంతంపాలెంలోకి వెళ్తే అక్కడ ఒక చెరువు ఉంటుందండి, మీ అందరికీ తెలిసి ఉంటుంది. అక్కడ ప్లేసెస్ ఎట్లా ఉంటాయంటే అక్కడ చాలా మంచి చెట్లు ఉంటాయి, ఒక మంచి దిమ్మగట్టు ఉంటుంది, ఒక నుయ్యి ఉంటుంది. అక్కడ అది ఏ ప్లేస్ చెప్పండి? అక్కడ ఏం ప్లేస్ అంటే, అది ఏం ప్లేస్ అంటే అక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, ఏకాంతంగా ఉంటుంది, కూర్చోడానికి పక్కనే చెరువు ఉంటుంది, అంతా బాగుంటుంది. కానీ వాస్తవంగా అసలు అది ఏం ప్లేస్ అంటే అంత ఆహ్లాదకరంగా మంచిగా ఏకాంతంగా ఉండే ప్లేసే, చెట్లు ఉంటాయి. కానీ అది ఏం ప్లేస్ అంటే అది శ్మశానం. ఏంటండి చెప్పండి? అది శ్మశానం అనమాట. పక్కనే నేను కూర్చుంటాను, అక్కడే పిండం పెట్టే వాళ్ళు వస్తారు, ఆ తుక్కు అటు జరుగుతా, అక్కడే కుండలు ఉంటాయి, అక్కడ ఉంటాయి. నా ముందే ఒక పెద్ద శివుడి విగ్రహం ఉంటది, పక్కన అటు ఇటు రెండు విగ్రహాలు ఉంటాయి, మధ్యలో ఒక దిమ్మ ఉంటుంది. నాకు ఎటువంటి భయం, ఆందోళన, దిగులు, బెరుకు, లేకపోతే ఏదన్నా ఇబ్బంది కలగదు, అనిపించదు. అలానే మీరు మిమ్మల్ని వెళ్ళి అక్కడ వెళ్ళి కూర్చోమని నేను చెప్పట్లేదు. కానీ సో నాకు మనం నమ్మాల్సింది ఏంటంటే, మనం నమ్మాల్సింది ఏంటి చెప్పండి? మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఏదో మనకి జరిగితే ఏదో మనకి జరిగిపోతుంది అని నువ్వు భావిస్తున్నావు అంటే దాని అర్థం ఏంటంటే, ఏదో జరిగిపోతుందని నువ్వు భావిస్తున్నావు అంటే నువ్వు అనుసరించే దేవుణ్ణి నువ్వు సర్వశక్తి కలిగిన వాడని నువ్వు నమ్మవు. సో నాకు ఏకాంతంగా ప్రార్థన చేసుకోవాలి, అక్కడ ప్లేసు ప్రశాంతంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది, అక్కడ కూర్చొని ప్రార్థన చేసుకో. అంతేగాని అక్కడ ఉన్నటువంటి వాతావరణము దానివల్ల నాకు ఎటువంటి ఇబ్బంది కలగదు. ఎందుకని? నేను నాలో ఉన్నవాడు ఏం చెప్పండి వాక్యం, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. హల్లెలూయా. దేవుని వాక్యం ఉంది, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు.
కానీ ఈ రోజున చాలామంది ఎలాగా చెప్తూ ఉన్నారంటే దేవుని వాక్యంలోంచి ఏం చెప్పట్లా, దేవుని వాక్యంలోంచి చెప్పట్లా, వాళ్ళ మైండ్లోంచి చెప్తున్నారు. ఇదిగో మీ ఇంట్లో ఒక చీకటి కనిపిస్తుందండి, అయితే ఏం చేయమంటారు? చీకటి కనిపిస్తే అంటే విశ్వాసుల్ని భయానికి గురి చేస్తా ఉన్నారు. కానీ ఈ రోజున దేవుని వాక్యము అనుసరించే మనము అటువంటి భయాలు మనలో ఉండొచ్చా? ఉండవలసిన అవసరము లేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నా. ఆయన అంటున్నాడు చూడండి, ఆయన అంటున్నాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట. ఎవరి నీ కోట? ఆయనే నా ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. నీ కోట, నీ ఆశ్రయము, నీ దేవుడు నా దేవుడు అని నేను ఆయన గురించి చెప్పుతున్నాను. ఆయన అంటున్నాడు, వేటకాని ఉరిలో ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. హల్లెలూయా. దేవుని వాక్యంలో ఆయన చెప్తూ ఉన్నాడు, ఆయన అంటున్నాడు, రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనా, చీకటిలో సంచరించి తెగులునకైనా, చీకటిలో సంచరించి తెగులుకైనా నువ్వు భయపడు. ఎందుకంటే నీ దేవుడు ఎవరు? ఆయనే నా దేవుడు అంటే ఆయన్నే నమ్ముకున్నావు కనుక. ఇజ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మరి ఆ రాత్రి తెగులు బయలుదేరింది, చీకటిలో సంచరించి తెగులు బయలుదేరింది. ఆ తెగులు ఏం చేస్తుందంటే ఆ సంహార దూత మరి ప్రతి ఇంటిలోనికి వెళ్తుంది. ఆ ఇంట్లో మొదటి సంతానం ఏదుంటే ఆ మొదటి సంతానాన్ని సంహరించేస్తుంది. మరి అలా ఆ దూత అలా వస్తున్నప్పుడు ఆ సంహారపు దూత లేదా ఆ సంహారము చేసేటువంటి ఆ శక్తి, దేవుడు పంపించేటువంటి ఆ సంహారం చేసేటువంటి ఆ శక్తి బయలుదేరి వస్తున్నప్పుడు అందరి ఇళ్లలోకి వెళ్తుంది. కానీ ఎవరి ఇంటి పైన గుమ్మమున పైన ఆ రక్తము కనిపిస్తుందో ఆ ఇంట్లోకి మాత్రం వెళ్ళట్లా. ఎందుకని?
అక్కడ ఆ రక్తాన్ని చూసి, ఓకే వీడు మనోడే, వీడిని మనం ఏం చేయకూడదు, ఇతను దేవుని సంబంధి, ఇక్కడ రక్త ప్రోక్షణ జరిగింది, ఇతన్ని సంహరించడానికి నాకు అధికారము లేదు, ఈ గృహంలోకి వెళ్ళడానికి నాకు శక్తి లేదు, ఈ గృహం పైన నాకు హక్కు లేదని చెప్పి ఆ దూత అక్కడి నుంచి అటు తిరిగి అలా వెళ్ళిపోతుంది. ఆ దేశంలో ఇజ్రాయేలీల కుటుంబంలో తప్ప దేశంలో ప్రతి ఇంట్లో కూడా ఆ రోజు మొదటి సంతానం మరణించడం జరిగింది. కానీ ఇజ్రాయేలీలో ఒక్కరికి కూడా ఏం జరగలేదు చెప్పండి? ఒక్కరికి కూడా ఈ హాని కలగల. కారణం, వారి దేవుడు ఎవరు? వారి దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఈ రోజున ఆ రక్తము మనపైన ఉందా లేదా? యేసు రక్తము ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేయును అని చెప్పి ఆయన ఆత్మ చేత అదే ముద్ర ఈ రోజున మన పైన కూడా ఆయన వేశాడు. మరి ఎందుకు ఇంకా భయం? మరి ఇంకా ఎందుకు ఇంకా రకరకాలైనటువంటి నమ్మకాలు, మూఢనమ్మకాలు, ఆచారాలను తీసుకొచ్చి వాటికి వీటికి భయాన్ని కలిగించే విధంగా ఈరోజు చాలా మంది సేవకులు చేస్తున్నారు. కారణం ఏంటంటే దేవుని వాక్యం తెలియక. ఈ రోజు ఇక్కడ కూర్చొని ఇదిగో నీ ఇంట్లో అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అంటే నిండిపోతారు జనం. జాతకం చెప్తే నిండిపోతారు, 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 నిండిపోతారు. కానీ వాళ్ళలో ఒక్కరు కూడా వారి ఆత్మ రక్షణలోకి నడిపించే అవకాశం ఉండదు. వాళ్ళలో ఒక్కరు కూడా పరలోక రాజ్యానికి వెళ్తారనేటువంటి నమ్మకము లేదు. ఈ రోజున ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున సంఘంలో, సార్వత్రిక సంఘంలో పెద్ద మోసము జరుగుతూ ఉంది. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మన దేవుణ్ణి మనం ఎరిగి ఉండాలి. ఫస్ట్ మనం ఆరాధించే దేవుని శక్తి సామర్థ్యాలు మనకు తెలిసి ఉండాలి. మన జీవితంలో శ్రమ వస్తే వచ్చి రావచ్చు, అనారోగ్యం ఉంటే రావచ్చు. ఎందుకని ఈ దేహము టెంపరీ. ఎంతకాలం? 9వ కీర్తన పక్కనే ఉంటుంది చూడండి, 10వ వచనం చూడండి. మా ఆయుష్ కాలం 70 సంవత్సరాలు, అధిక బలం ఉన్న 80 సంవత్సరాలు అయినను దాన్ని వాటి వైభవము ఆయుష్. మన ఆయుష్ కాలం 70 సంవత్సరాలు. అంటే ఈ లోకంలో ఉండే అత్యంత తక్కువ సమయం ఈ యొక్క దేహం వయసు. అందులో ఇప్పటికే మనకు 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు అయిపోయినాయి. ఇంకా మిగిలిన ఎంత? కొంత. అందులో కూడా మనం ఎంతకాలం అక్కడ దాకా రీచ్ అవుతున్న గ్యారంటీ ఉందా? లేదు. మరి అలాంటి టెంపరీ ఈ యొక్క దేహంలో అనారోగ్యాలు వస్తాయి, చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఏదొచ్చినా నీ యొక్క జీవితమే శాశ్వతం కానప్పుడు, నీ జీవితానికే గ్యారంటీ లేనటువంటి జీవితం అయినప్పుడు ఈ లోకంలో నీ కష్టాలు ఎంత, నీ యొక్క అనారోగ్యాలు ఎంత, నీ బాధలు ఎంత, అవునా కదా చెప్పండి. నీలో ఉన్న ఆత్మ శాశ్వతమైనది, శాశ్వతమైన జీవాన్ని పొందుకునేది, శాశ్వతమైన రాజ్యం మనకు ఒకటి ఉంది, మనకు ఒక నిరీక్షణ ఉంది అని మనం బ్రతుకుతున్నప్పుడు ఈ లోకంలో కలిగేటువంటి ఏదైనా మనం భయపడడానికి అవకాశం కల్పించే ఏదైనా దానికి భయపడాల్సిన అవసరం ఉందంటారా చెప్పండి? దేనికి కూడా భయపడాల్సిన అవసరము లేదండి. మనం గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు కూడా. అది అనారోగ్యమే కావచ్చు, అది అప్పే కావచ్చు, అది శత్రువులు కావచ్చు, అనేక రకాలైన మాటలు మన నిందల మోపే వాళ్ళు కావచ్చు, వారు ఎవరైనా కావచ్చు, లేదా రకరకాలుగా భయాలు కలిగించే వాళ్ళు ఉంటారు ఈ రోజున చాలా మంది. కానీ మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుని వాక్యం ఏం చెప్తుంది? మనం భద్రతలో బ్రతకాలి. ఒక భద్రత, ఆ భద్రత అంటే ఏంటండి? నెమ్మదిలో బ్రతకాలి. ఆ నెమ్మది అంటే ఏంటండి? దేవుడిచ్చే నెమ్మది, దేవుడిచ్చే భద్రత. మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమిస్తాడు. నువ్వు ఆయన నీడలో ఉంటే ఆయన సన్నిధిలో విశ్రమిస్తావు, విశ్రాంతి తీసుకుంటావు, నెమ్మది కలిగి ఉంటావు. అంతేగాని ఏదో జరిగిపోద్దని భయపడవు, ఎవరో ఏదో చేశారని దిగులు పడవు. చిన్న దగ్గు వచ్చింది, చిన్న బాధ వచ్చింది, చిన్న అనారోగ్యం వచ్చింది, అమ్మో నాకేదో చీకటి కలిగింది భయం. ఈ రోజున ఉన్నారండి అలాంటి బోధ చేసే వాళ్ళు చాలా చోట్ల ఉన్నారు. మీరు జాగ్రత్త పడాలండి, జాగ్రత్త పడాలి. దేవుని వాక్యం చెప్పేది అదేనా, లేకపోతే వాళ్ళు చెప్పే దేవుని వాక్యం చెప్పేది కాకుండా వేరే ఏదైనా చెప్తున్నారు? గుర్తుంచుకోవాలి. దేవుని వాక్యం ఆయన అంటున్నాడు, ఎంత గొప్ప రక్షణ ఇచ్చాడండి, ఎంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడండి. నిజమైన రక్షణ పొందిన వ్యక్తికి ఎంత గొప్ప ఆధిక్యత అండి ఇది. ఏది నీకు ఎంత మాత్రం హాని చేయదు. ఆయన అంటున్నాడు, నువ్వు నీ కుడి పక్కన 10,000 మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదు, రాదు. ఒకవేళ ఏదైనా అపాయం వస్తే అది దేవుడు అనుమతించింది అయితే నీ దగ్గరకు వస్తుంది. అది నిన్ను నాశనం చేయడానికి కాదు సుమా, అది నిన్ను బాగు చేయడానికి. దేవునికి స్తోత్రం. మనకొచ్చే శ్రమ, మనకొచ్చే బాధ, మనకొచ్చే కష్టం ఏదైనా ఒకవేళ మన జీవితంలో వస్తే అనుమతిస్తేనే వస్తుంది. ఏమన్నాడు? సాతాను యోబు దగ్గరికి వెళ్ళినప్పుడు చూడండి, పక్కనే యోబు గ్రంథం ఉంది చూడండి, పక్కనే యోబు గ్రంథం. యోబు గ్రంథంలో సాతాను యోబు గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు కదా, సాతాను అతను చుట్టూ నువ్వు కంచె వేసావు, నేను ఎలా వెళ్ళగలను?
1వ అధ్యాయము 10వ వచనం చూడండి. నీవు అతనికి, అతని ఇంటి వారికి, అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచి వేసితివి కదా. ఏం చేశాడండి? నువ్వు ఒకవేళ దేవుని బిడ్డవైతే కేవలం నీ ఒక్కడు మాత్రమే కాదు, నీకు నువ్వు ఒక్కడకు మాత్రమే కాదు కంచె, నీకును నీ ఇంటి వారికి నీకు కలిగిన వాటంతటికి కూడా దేవుని కంచె దేవుడు ఏర్పాటు చేస్తాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా నమ్మట్లేదు చెప్పండి? దేవుని కంచె, దేవుని కాపుదల మనకున్నటువంటి సమస్తము పైన కూడా ఆయన కాపుదల ఉంటది, ఆయన కంచె ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు అపవాది ఎప్పుడు యోబుకి ఇబ్బంది కలగజేశాడు, అనారోగ్యం కలగజేశాడంటే దేవుడు అనుమతించాడు. ఎంతవరకు? అతని ఆస్తిని వరకు టెస్ట్ చేస్తావా చెయ్యి, ఆస్తి వరకు ఆయన అనుమతించాడు. ఆ తర్వాత అంతా పోయింది అన్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామానికి మహిమ కలుగును గాక అంటే అప్పుడు అన్నాడు, మళ్ళా అతనికి ఆరోగ్యం ఉంది కదా, అన్ని పోతే ఏముంది, ఆస్తులు పోయి ఆరోగ్యం ఉంది కదంటే అతని ప్రాణాన్ని ముట్టే అవకాశం నీకు లేదు. అనారోగ్యం కలగజేస్తావా, ఓకే అనుమతిస్తున్నా, కలగజే. దేవుడు అనుమతి లేకుండా ఏదైనా సాధ్యంగా అవుతుందా? ఏది కూడా సాధ్యం కాదు. అది మనకు తెలియడానికి దేవుడు ఈ యొక్క గ్రంథంలో రాయించాడు. ఆ గ్రంథంలో ఏదైతే రాయబడిందో అదే మన జీవితంలో ఈ రోజుకి జరుగుతుంది తప్ప దీనికి మించినది ఏది కూడా జరగదు. ఎందుకంటే మనం నమ్ముకున్న దేవుడు ఎవరు చెప్పండి? సర్వశక్తి కలిగిన దేవుడు. మనం అటు ఇటుగా ఉండి ఇక్కడ ఒక అడుగు అక్కడ ఒక అడుగు వేస్తే, ఇక్కడ ఒక అడుగు అక్కడ ఒక అడుగు వేస్తే నీకు దెబ్బలు తగులుతాయి తప్ప, నువ్వు దేవునిలో ఉండి నీ హృదయాన్ని ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకుంటూ, ఎప్పటికప్పుడు నీ హృదయంలో నీ అంతరంగంలో ఏదైనా దోషం ఉంటే ప్రభువా నన్ను క్షమించని నీ మనస్సాక్షిని శుద్ధీకరించుకుంటూ, నిజంగా నీ పాపములను, నీ జీవితంలో ఉన్నటువంటి దేవునికి ఇష్టం లేనటువంటి వాటన్నిటిని విడిచిపెట్టి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించని నిజమైనటువంటి పశ్చాత్తాపడి నిజమైన మారు మనసు పొందినట్లయితే, రక్షణ పొందినట్లయితే నీ పైన ఏముంటుంది చెప్పండి? ఆయన ముద్ర ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ముద్ర, ఆయన ముద్ర నీపై ఉంది. యేసు రక్తం నీపై ఉంది. ఆయన కంచె నీపై ఉంది, నీ చుట్టూ ఉంది. ఆయన దూత నీకు కావాలి ఉంది. ఇంకేంటండి భయం? ఒక ముఖ్యమంత్రికైనా ఇలాంటి కాపుదల లేదండి, మీకు తెలుసో తెలియదు, అవునా కాదా చెప్పండి? ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి కూడా లేదు అలాంటి కాపుదల దేవుడు మనకి అనుగ్రహించాడు.
కాబట్టి మనము భయపడవలసినటువంటి అవసరం ఉందంటారా? లేదు. ఇంకా ఏమన్నాడు చూడండి, 91వ కీర్తనలోనే ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, నీవు సింహములను త్రొక్కెదవు, మహోన్నతుడైన దేవుని నీకు ఆశ్రయము, యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయం ఏమియో రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారిని తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించేదను. అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతనిని ఘనపరిచెదను. ఆయన అంటున్నాడు, తప్పిస్తానంటున్నాడు. అంత మాత్రమే కాదు, అతను నా నామం ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరుస్తాను. మనల్ని ఘనపరిచేవాడు ఎవరండి? మనల్ని ఘనపరిచేవాడు ఆయనే, స్థిరపరిచేవాడు ఆయనే, ఘనపరిచేవాడు ఆయనే, హెచ్చించేవాడు ఆయనే. ఆయన అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాను గనుక నేను తప్పించేదను, అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. హల్లెలూయా. అంటున్నాడు, నేను తప్పిస్తాను, నేను ఘనపరుస్తాను, నేను గొప్ప చేస్తాను ఆ వ్యక్తిని. నా ఆశ్రయం దుర్గముగా ఉన్నటువంటి నా యొక్క ఆశ్రయంలో ఆ వ్యక్తి ఉన్నట్లయితే, నన్ను ఆశ్రయముగా అతను చేసుకున్నట్లయితే, నన్ను దేవుడుగా ఆ వ్యక్తి కలిగి ఉన్నట్లయితే నేను ఈ విధంగా అతన్ని చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే ఈ మధ్య బాగా ఒక పాట పాడుతా ఉన్నారు. స్థిరపరచువాడవు, ఘనపరచువాడవు, మా పక్షముగా నిలిచి జయమిచ్చువాడవు, హెచ్చించువాడవు, ఘనపరచువాడవు, మా పక్షముగా నిలిచి జయమిచ్చువాడవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఆయన ఏం చేయగలడండి? ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు. నీ కథను మార్చగలడు, నీ స్థితిని మార్చగలడు, నీ పరిస్థితిని మార్చగలడు. నువ్వు ఊహించని దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి మేలును నీ జీవితంలో చేయగలడు. ఎప్పుడంటే మహోన్నతమైన దేవుణ్ణి నువ్వు ఆశ్రయదుర్గంగా చేసుకున్నప్పుడు, నీ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి నిజమైనటువంటి యథార్థమైన భక్తిలో నీ జీవితాన్ని నువ్వు కొనసాగించినప్పుడు దేవుడు అటువంటి కార్యాలు చేస్తాడు. కాబట్టి ఏమిచ్చి మనం ఆయన రుణం తెచ్చుకోలేమండి. దేవా నీకు వందనాలయ్యా అని ఆయన తెలియజేసి ఆయన స్తుతిద్దాం, ఆయన ఆరాధిద్దాం. దేనికి కూడా మనం భయపడాల్సిన అవసరం ఉందంటారా? లేదు. ఎవరైనా చెప్పారనుకోండి, చెప్పండి, అయితే మీరు వెళ్ళండి. ఎవరైతే మీకు చీకటి ఉంది, మీకు అది చేశారు ఇది చేశారంటే, అయితే వాళ్ళనే అనుసరించు. నేనైతే మాత్రం నా దేవుణ్ణే నేను అనుసరిస్తాను. ఎందుకంటే నా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, నా దేవుడు మహోన్నతుడు, నా దేవుడు గొప్పవాడు. ఆయన నన్ను రక్షించుకున్నాడు, ఆయన రక్తంతో నన్ను కొనుక్కున్నాడు, ఆయన ముద్ర నాపై ఉంచాడు. నన్ను హెచ్చించేవాడు ఆయనే, నన్ను ఘనపరిచేవాడు ఆయనే, నన్ను తప్పించేవాడు ఆయనే. ఏ తెగులు నా గుడారం సమీపించకుండా నన్ను ప్రొటెక్ట్ చేసేది, కాపాడేది ఆయనే. అలాంటి దేవుడు నాకున్నాడు. నువ్వు ఏదో సోది కబుర్లు చెప్పకయ్యా, ఇళ్ళ అని చెప్పాలి. చెప్పాలో వద్దు చెప్పండి. ఎవరికీ కూడా మనము దేవుని వాక్యంలో ఉన్నటువంటి మాటల్ని తప్పించి చెప్తున్నప్పుడు మనం గుర్తించాలి. అవకాశం ఇవ్వకూడదు ఎవరికి కూడా. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా చెప్తున్న వారికి మనం ఇప్పుడు కూడా అవకాశం ఇవ్వకూడదు. అలా అవకాశం ఇవ్వకూడదంటే మనకు తెలియాలి ముందు దేవుని వాక్యం అలా ఉందా లేదా అని. కాబట్టి దేవుని వాక్యాన్ని చదవాలి, వినాలి, ధ్యానం చేయాలి, అధ్యయనం చేయాలి, ఆయనను తెలుసుకోవాలి, ఆయన ఆరాధించాలి. కాబట్టి స్తుతి చేద్దాం, ప్రార్థన చేద్దాం, దేవునికి మహిమను ఘనతను అర్పిద్దాం. ఆయన.